CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. స్క్రాప్ వ్యాపారులు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కు మామూలు ఇస్తున్నారని వచ్చిన వదంతులు అవాస్తవమని చిత్తూరులోని స్క్రాప్ వ్యాపారులు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కూటమి నాయకులు వ్యాపారస్తుల నుండి కిలోకు 1 రూపాయి వసూలు చేస్తున్నారని వైసీపీ ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి చెప్పిన మాటలు పచ్చి అబద్ధమన్నారు. మేము వ్యాపారస్తులం, మాకు రాజకీయాలతో సంబంధం లేదు అని తెలిపారు. మేము కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటున్నామని పేర్కొన్నారు. వైసీపీ స్వార్థ రాజకీయాల కోసం మమ్మల్ని పావులుగా వాడుకోవద్దని, చిరు వ్యాపారస్తులు పొట్ట కొట్టవద్దని వాపోయారు.
నా పేరు సయ్యద్ అబ్దుల్. ఈరోజు ఏదైతే సాక్షి పత్రికలో లేనిది ఉన్నట్లుగా చెప్పడం హాస్యకరంగా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో విఎన్ఆర్ గారు స్టేట్మెంట్ ఏమని ఇచ్చినారంటే, స్క్రాప్ వెండర్స్ అందరూ ఒక కేజీకి 1 రూపాయి ఎమ్మెల్యేకి ఇస్తున్నామనేసి, నెలకు 30 లక్షలు ఇస్తున్నామనేసి లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీ మాటని అందరూ చూస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు. మీరు ఏదైతే చెప్పినారో అది పచ్చి అబద్ధము. దీనికి సాక్షులు వచ్చేసి ఈ స్క్రాప్ వెండర్సే. అందరూ ఈ స్క్రాప్ వెండర్స్ ఈ మాట చెప్పగానే వాళ్ళు ఎటువంటి అభ్యంతరం లేకుండా వాళ్ళు ఏదైతే వైసీపీ నాయకులు చెప్పినారో దాన్ని వాళ్ళు తిరస్కరిస్తూ ఈ స్టేట్మెంట్ వాళ్ళ ద్వారానే వాళ్ళు చెప్పే మాటల్లో మనం వింటాం.
చిత్తూరు ప్రజలకి నా పేరు అస్గర్. నా షాప్ వచ్చి ఎంజార్ స్ట్రీట్లో ఉంది. తెల్లారి మార్నింగ్ తరపున మేము న్యూస్ చూసినాము. ఎందుకంటే న్యూస్లో ఏమరా అంటే స్క్రాప్ వాళ్ళకి ఎమ్మెల్యే వాళ్ళు ఈ మరి చాలా హింస పెట్టి కేజీకి 1 రూపాయి తీస్తూ ఉండారని, 30 లక్షలు ఇస్తూ ఉండారని ఈ మరి న్యూస్ చదివినాము. దాని ద్వారా మేము మనకి ఎమ్మెల్యే గారికి మేము యా రోజు కలిసలే, యా రోజు వాళ్ళతో మాట్లాడలే, యా రోజు మనకు పిలిచి వాళ్ళు ఇట్లా చేయాలి అట్లా చేయాలనలే. కానీ ఈ రూమర్ వల్ల మేము ఇక్కడ వచ్చి మేము ఏముంది ప్రూవ్ చేసేదానికి మేము ప్రెస్ మీట్ పెట్టి చిత్తూరు వాళ్ళు అందరూ వ్యాపారస్తులు, అందరూ పెద్ద పెద్ద వ్యాపారస్తులు వచ్చి ఉన్నారు. అందరూ ప్రెస్ మీట్ పెట్టి దీంట్లో మన స్క్రాప్లో ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు, ఇది ఏం న్యూస్ వచ్చింది, దీనికి నిజం ఏముంది అబద్ధం ఏముంది మనకు తెలియదు. కానీ దాని గురించి మనకి స్క్రాప్ వాళ్ళకి ఎటువంటి ఒక్క పైసా సంబంధం లేదు, ఎమ్మెల్యేకి దీంట్లో సంబంధం లేదు. ఇది పక్కా, ఇది మన గురించి మనకు తెలుసు, మేము చెప్తున్నాము. మనది ఏముంది నిజం అది మేము చెప్తున్నాము. ఇది రూమర్, ఇది దీంట్లో ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, దీంట్లో స్క్రాప్లో ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు.
మేము ముందు వ్యాపారం చేసుకుంటున్నాం బాగానే, ఇప్పుడు వ్యాపారం చేసుకుంటా ఉన్నాం బాగానే. మా వ్యాపారం మేమే పెట్టుకుని మేమే మెటీరియల్ మా కంపెనీస్కి మేము అమ్ముకుంటా ఉన్నాము. మా బిజినెస్ మేము చేసుకుంటా ఉన్నాము. ఇప్పటికీ 9 నెలలుగా ఆ రోజు ఎమ్మెల్యే మనకు పిలిచి మరి మీరు చేస్తున్నారంట కదా, మీరు ఇట్లా ఇయ్యాలా అట్లా ఇయ్యాలా, ఎవరు ఎమ్మెల్యే తరపున రాలే, ఎమ్మెల్యే గారు కూడా మనకు పిలిచి ఏం మాట్లాడలే. ఈ న్యూస్ పక్కా ఫేక్. దాని తరపున మేము ఏదైనా వాళ్ళ దగ్గర, వాళ్ళు మా చెప్పిన వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే వాళ్ళకి అడగొచ్చు. కానీ మా తరపున మేము అందరూ అంజద్ భాయ్ చిత్తూరు వ్యాపారస్తుడు, జాఫర్ భాయ్ షాలు ఎస్టేట్లో అంగడి పెట్టుకున్నాడు, నేను ఎంజార్ స్ట్రీట్లో, రెహమాన్ అనే ఆయన, అన్నాచి అనే ఆయన, విశ్వనాథ్ అనే ఆయన, వాళ్ళ అంగడి వాళ్ళందరూ మైండ్ మైండ్ షాప్ వాళ్ళు వచ్చి ఉన్నాము. మన తరపున ఎటువంటి ప్రాబ్లం లేదు, మన తరపున ఎటువంటి కంప్లైంట్ ఎమ్మెల్యే గారి పైన లేదు. దీని ద్వారా మేము ప్రెస్ ద్వారా మేము చెప్తున్నాము ఓపెన్గా, మనకి ఎమ్మెల్యే తరపున ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. మేము బాగా వ్యాపారం చేసుకుంటా ఉంటాము. దీని తర్వాత కూడా మనకి మా ఆలోచన, మనకి ఎమ్మెల్యే గారి తరపున ఏం రాదు, మనకి నమ్మకం ఉంది. ఎవరి తరపున ఏం రాలే ఇంతవరకు, ఎవరి తరపున మనకి ఏం హింస పెట్టలే. మేము వ్యాపారం చేస్తున్నాము, బాగానే చేసుకుంటున్నాము. దయచేసి మన గురించి, మన పేరు పెట్టుకొని, మన స్క్రాప్ గురించి పెట్టుకొని మీరు ఏదైనా మాట్లాడేది వదిలేయండి. ఎందుకంటే స్క్రాప్లో ఉండే వాళ్ళు 20 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా చేసిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ తరపున ఏం ప్రాబ్లం లేదు, అందరూ ఒప్పుకుంటున్నారు. ఎమ్మెల్యే గారి తరపున మనకి ఏం హింస లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. దయచేసి మా పైన టార్గెట్ చేసి ఏదైనా చెప్పాలనుకునేది చేయవద్దండి. దయచేసి మనకి సుఖంగా బతికేదానికి, వ్యాపారం చేసుకునేదానికి ఇవ్వండి ప్లీజ్, అంతే.